హైందవుల గాయత్రి మంత్రం ధియోయోనః ప్రచోదయాత్ అని వేడుకుంటుంది. అంటే మా బుద్ధిని వికసింపచేయి అని అర్థం. జీవితంలోని ప్రతి సందర్భంలోనూ, ప్రతి ప్రస్థానంలోనూ ఏది మంచి, ఏది చెడు, ఏది ఉచితం, ఏది అనుచితం అన్న నిర్ణయం తీసుకోవలసి ఉంటుంది. మనిషి తీసుకునే ఆయా నిర్ణయాలు అతని వ్యక్తిత్వాన్ని సూచిస్తాయి. కానీ సరైన నడవడిలో ఉండాల్సిన అటువంటి సంస్కారం అలవడాలంటే గురువు సాయం తప్పనిసరి. అది విద్యని నేర్పిన గురువులు కావచ్చు, విద్య పరమార్థాన్ని బోధించే తత్వవేత్తలు కావచ్చు. నేర్చుకోవాలన్న తపన ఉంటే ఈ సృష్టిలోని చరాచరాలన్నీ మనకి గురువుగా నిలుస్తాయి. అందుకనే దత్తాత్రేయుడు ఆకాశం నుంచి సముద్రం దాకా తనకి 24 మంది గురువులు ఉన్నారని చెప్పారు. గురువును మనం సాక్షాత్తు పరబ్రహ్మగా భావించి పూజిస్తాము. ఆ దేవుని సైతం పరిచయం చేసేది గురువే కాబట్టి కబీరు దేవుని కంటే ముందుగా తన గురువుకే నమస్కరిస్తానని చెబుతాడు. విశిష్ట వ్యక్తిత్వం ఉన్న గురువుని తలచుకునేందుకు ఒక విశిష్టమైన రోజు కూడా ఉండాలి కదా. అదే గురుపౌర్ణమి. వేదవ్యాసునిగా పిలువబడే కృష్ణద్వైపాయుని పుట్టినరోజే ఈ గురుపౌర్ణమి. హైందవులకి ఎంతో పూజనీయమైన భారతం, భాగవతాలతో పాటు అష్టాదశ పురాణాలు రచించినవాడు వ్యాసుడు. అంతేకాదు, అప్పటివరకు ఉన్న వేద విజ్ఞానాన్ని 4 భాగాలుగా విభజించినవాడు. అందుకే ఆయనకు వేదవ్యాసుడు అన్న పేరు వచ్చింది. గురువుని ఆరాధించడానికి ఇంతకంటే గొప్ప రోజు మరేముంటుంది? జీవితంలో అందరూపాయి అన్నీ తెలుసుకోలేరు. అనుభవంతోనూ, ఆలోచనతోనూ, అభ్యాసంతోనూ కొందరు మనకంటే జ్ఞానవంతులే ఉంటారు. అలాంటి జ్ఞాన సంపన్నులే గురువులు. అంతా నీలోనే ఉంది, నువ్వెవరో ముందు తెలుసుకో అని చెప్పడానికి కూడా ఒక గురువు కావాలి కదా. బ్రతుకనే ప్రయాణంలో ప్రతి మజిలీ గురించి క్షుణ్ణంగా తెలిసినవాడే గురువు. అందుకే అన్నీ తెలిసిన దేవతలైనా, అజ్ఞానానికి మారుపేరైన అసురులైన గురువుని ఆశ్రయించక తప్పలేదు. శిష్యుని వ్యక్తిత్వంలో సంస్కారం, గురువు బోధలో సాధికారత ఉంటే ప్రతి గురుశిష్య బంధము లోకానికి ఓ కొత్త ఒరవడిని ఇస్తుంది. అలనాటి రాముని తీర్చిదిద్దిన వశిష్ఠుల నుంచి వివేకానందుని కార్యోన్ముఖుడిని చేసిన రామకృష్ణుల వరకు ప్రతి గురువు పూజనీయులే. ఆది నుంచి గురుపౌర్ణమిని ప్రత్యేకంగా జరుపుకుంటున్నప్పటికీ శ్రీపాద, శ్రీనృసింహ, అక్కల్కోట, స్వామి సమర్థ, షిరిడి సాయిబాబా తదితర అవధూతలు దత్తాత్రేయుని అవతారాలుగా పూజలు అందుకోవడంతో గురుపౌర్ణమి నానాటికి ప్రత్యేకతను సంతరించుకుంటోంది.
గురువు అంటే మన చెంతనే ఉండేవారు కానవసరం లేదు. మన విధిని సంస్కారాన్ని అనుసరించి నియత గురువులు, అనియత గురువులు అని రెండు రకాలైన గురువులు మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తారట. నియత గురువులు అంటే మనల్ని ఉద్ధరించేందుకు నియమింపబడినవారు. అనియత గురువులు అంటే సమయానుకూలంగా మన జీవితంలోకి ప్రవేశించి మనకి మంచిదారిని చూపేవారు. ఆ రకంగా జీవితంలో మంచి మార్గాన్ని సూచించే ప్రతి ఒక్క రూపాయి అనియత గురువులే. మానవుడు ఉన్నంతవరకు జ్ఞానం ఆవశ్యకత ఉంటుంది. ప్రపంచం ఉన్నంతవరకు గురువు అవసరము ఉంటుంది. అందుకనే మన పురాణాలు వేదవ్యాసునికి మరణం లేదు అని చెబుతున్నాయి. నిజమే కదా?